నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ అంబాదాస్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేశారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ గంగాధర్ జాతీయ జెండాను ఎగురవేసి తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా ఆర్డీఓ అంబదాసు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధనలో మహనీయులు చేసిన కృషిని గుర్తు చేసుకుని అద్భుతమని కొనియాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరులు అయిన వారి యొక్క త్యాగాలను గుర్తు చేసి 2 నిమిషాల పాటు మౌనం పాటించారు.
బోధన్ పట్టణ మరియు గ్రామీణ ప్రజలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం శుభాకాంక్షలు. 11వ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి, మరియు తెలంగాణ కోసము ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాలు కూడా వాళ్ళకు కూడా శిరస్సు వహిస్తూ పాదాభివందనం చేస్తూ వాళ్ళు కూడా వారి కుటుంబాలు కూడా సుఖశాంతులు ఉండాలి. మరియు తెలంగాణ ప్రజలు కూడా అందరూ కూడా తెలంగాణ అవతరణ దినోత్సవానికి సంబరంగా జరుపుకుంటూ అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.
అనేక మంది అమరవీరుల త్యాగ ఫలితంగా 2014వ సంవత్సరంలో మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. ఆవిర్భవించి 10 సంవత్సరాలు కూడా ముగిశాయి. మనం నేడు మన డివిజన్ పరిధిలోని అన్ని కార్యాలయాల్లోనూ జాతీయ జెండాను తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో భాగంగా ఆవిష్కరించడం జరిగింది. అందులో భాగంగా మా ఆవరణలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం మరియు మా ఆర్డీఓ కార్యాలయంలో కూడా జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఇందు మూలంగా ప్రజలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.